టీమిండియా allrounder Hardik Pandya మరోసారి ట్రెండింగ్లోకి వచ్చారు. అయితే ఈసారి క్రికెట్తో కాదు, ఆయన పర్సనల్ లైఫ్తో.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సెర్బియా మోడల్ నటాషా స్టాంకోవిచ్తో డివోర్స్ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసేలా ఉన్నారు హార్దిక్ పాండ్యా. తన ముప్పై రెండవ పుట్టినరోజు సందర్భంగా కొత్త గర్ల్ ఫ్రెండ్తో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న ఫోటోలను షేర్ చేశాడు. వెకేషన్ ఫొటోస్, బర్త్డే సెలబ్రేషన్ ఫొటోస్ను ఇన్స్టాలో స్టోరీగా పెట్టాడు హార్దిక్. ఇంతకీ అమ్మాయి ఎవరు అంటే తన పేరు మహీకా శర్మ. తను మోడల్. మహీకా ఫ్యాషన్ ఇండస్ట్రీలో తనదైన గుర్తింపు తెచ్చుకున్నారు. ఎకనామిక్స్ అండ్ ఫినాన్స్లో డిగ్రీ పూర్తి చేసి I F A model of the year, L A model of the season అవార్డ్స్ని గెలుచుకున్నారు. హార్దిక్ రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నటాషా స్టాంకోవిచ్తో విడాకులను ప్రకటించారు. వీరిద్దరూ అగస్త్య అనే తమ కుమారుణ్ణి కో పేరెంటింగ్ చేస్తున్నారు ఇప్పుడు. అయితే ఇప్పుడు మహీకా ఫోటోలను ఇలా పాండ్యా షేర్ చేయడంతో తను సెకండ్ ఇన్నింగ్స్ను స్టార్ట్ చేస్తున్నాడని ఆల్ the best చెబుతున్నారు ఫ్యాన్స్. క్రికెట్లో ఫంకీగా ఉండే హార్దిక్కు మహీకా కూడా పర్ఫెక్ట్ జోడీలా కనిపిస్తోంది. తమ రిలేషన్షిప్పై ఈ ఇద్దరు ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.